ఎలా ఉంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి?
రాజకీయాలు ఎట్లున్నాయంటే మూడు పువ్వులు, ముప్పై ఆరు మర్డర్లు, మూడు వందల అరవై ఆత్మహత్యలు,
ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది?
పరిపాలన పైన అవగాహన లేకపోవడం, ప్రతిసారి ప్రతిపక్షాలని టార్గెట్ చేయడం, ఎంతసేపు కూడా కక్ష రాజకీయాలు. ఎక్కడ ఉంది పరిపాలన తెలంగాణ రాష్ట్రం? గతంలో కనిపిస్తే కాల్చివేత ఉండే, ఈరోజు కనిపిస్తే అరెస్టులు, కనిపిస్తే కేసులు, కనిపిస్తే జైళ్ళు, కనిపిస్తే లాకప్ డెత్తులు. అసలు ఎక్కడ ఎవరిని ఎత్తుకుపోతున్నారు వాళ్ళు? దొంగలా, లంగలా, పోలీసోలా, మంచోలా తెలియని పరిస్థితి అనిశ్చిత అయిపోయింది. ఇది తెలంగాణ రాష్ట్రం మరో బీహార్ లాగా, తెలంగాణ రాష్ట్రం దారి దోపిడీ దొంగల చేతిలో ఇచ్చినట్టు అయిపోయింది.
ఇక్కడ పరిపాలన రావట్లేదా, లేకపోతే కావాలని చెయ్యాలని కుట్రపూరితంగా
చేతకాని దద్దమ్మ సన్యాసి, చేతకాని నాయకుడు ఉంటే ఈ రకంగానే జరుగుతుంది.
ఎవరు ఎవరు ఆ నాయకులు మరి?
సాక్షాత్తు ముఖ్యమంత్రి ఈ రోజు వరకు
అంటే అవగా అవగాహన లేదే ముఖ్యమంత్రి అయినా రేవంత్ రెడ్డి?
ఏం అవగాహన ఉందండి? సూట్ కేసులు మోసే దాంట్లో అవగాహన ఉంది.
అంటే మీపై అక్రమ కేసులు నమోదైనాయని అక్కస్తోనేనా ఈ మాటలు?
ఎందుకండి మా మీద గతంలో తెలంగాణ ఉద్యమంలో కేసులు లేవా? ఈరోజు కేసులు కొత్తగా చూస్తున్నామా? జైళ్ళు కొత్తగా చూసినామా?
లగచర్లలో జరిగింది లగచర్ల గ్రామస్తుల తప్పిదమా, లేకపోతే అధికారుల తప్పిదమా, ప్రభుత్వం తప్పిదమా?
ఆనాడు ఇందిరాగాంధీ అసైన్ భూములు, పట్టా భూములు, పోరంబోకు భూములు అక్కడ ఇచ్చినటువంటి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏ రోజు సమస్య రాలే. ఎక్కడికి పోతే అక్కడ ఇంట్లోనే అరెస్టు, అక్కడికి పోవడానికి ప్రయత్నం చేస్తే అరెస్టులు, ఆ తండా లేకుండా చేస్తామని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి చెప్పడం.
మీరు గురుకులాలు తీసుకోండి, కస్తూర్బాగా తీసుకోండి, ఆశ్రమ పాఠశాలలు తీసుకోండి, లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన హాస్టళ్లలో ఎక్కువ శాతం గిరిజన బిడ్డలే ఉంటారు. కానీ అక్కడ ఈరోజు ఫుడ్ పాయిజన్తో చాలామంది చనిపోతూ ఉంటే కూడా ఇప్పటి వరకు చాలా సంఘాలు కూడా స్పందించలేదు.
ఏదైతే తెలంగాణ చరిత్రను, తెలంగాణ పేరును, తెలంగాణ పటాన్ని, తెలంగాణ యొక్క ఖ్యాతిని ఎవరెస్ట్ శిఖరాన్ని తీసుకుపోయినటువంటి ఈ గురుకులాల్లే ఈరోజు పాడే పైన ఉన్నారు గిరిజన బాలు.
ఎందుకు ముఖ్యమంత్రి గారికి విద్యా వ్యవస్థ అంటే కోపమా, ప్రభుత్వ బళ్ళంటే కోపమా?
ఏదీ లేదు, ఆయన దోచుకోవడమే. సొంత రాజ్యాంగం, అనుముల రాజ్యాంగం, అనుముల రేవంత్ రెడ్డి రాజ్యాంగం తెలంగాణలో నడుస్తూ ఉంది. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం కానీ చట్టాలు కానీ తెలంగాణ రాష్ట్రంలో అమలు అవ్వట్లేదు. ఈ ఏడాది కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రోడ్ అన్నా కొత్త చేసిండా, ఒక్క కొత్త పాఠశాల కట్టిండా, ఒక్క కొత్త ఇరిగేషన్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిండా, ఒక్క కాలేజ్ అన్నా కొత్తది ఇచ్చిండా, ఒక్క కంపెనీ అన్నా తీసుకొచ్చిండా? అన్ని ఫేక్.
తెలంగాణలో సినీ ఇండస్ట్రీని ఉండకూడదన అల్లు అర్జున్ ఎపిసోడ్లో అసలు ఏం జరిగిందంటే మీరు ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి గారు బ్లాక్మెయిల్కు బ్రాండ్ అంబాసిడర్.
చాలా పెద్ద మాట అంటున్నారు.
బల్లా గుద్ది చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారు బ్లాక్మెయిల్కు బ్రాండ్ అంబాసిడర్. ఎవడైతే డబ్బులు ఇవ్వలేదో, ఎవడైతే తన మాట వినలేదో, ఎవడైతే తన మాటని కాదని పక్కకు పోయిర్రో, ఎవరైతే ఆయన చెప్తారో ఇక ఖచ్చితంగా ఆయన పైన ఉంటుంది. అల్లు అర్జున్ కేసులో మీ యొక్క ఇంటెలిజెన్స్ యంత్రాంగం ఫెయిలా, పోలీస్ యంత్రాంగం ఫెయిలా అని ఎందుకు ఆయన వచ్చే ఇన్ఫర్మేషన్ మీకు లేదా? లేకపోతే కావాలని మీరే రప్పించి ఇష్యూ చేసి మీ కుట్రనా దీంట్లో? ఆప్తమిత్రులతో సీక్రెట్ మిత్రులతో క్వశ్చన్లు అడిగించుకోవడం, పదిహేను నిమిషాలు ప్రజాధన ప్రజా యొక్క సమయాన్ని వృధా చేయడం. అదే పేద బిడ్డలు, ఆ లంబాడీ బిడ్డలు, మాదిగ బిడ్డలు, బీసీ బిడ్డలు, యాదవ్ బిడ్డలు, కుర్మా బిడ్డలు, ముదిరాజ్ బిడ్డలు అందరూ కూడా గురుకులాల్లో చదివి చదివి చనువు చలిస్తున్నారే, వాళ్ళపైన ఒక్క మాట కూడా ఎందుకు అసెంబ్లీలో మాట్లాడలేదు?
హైడ్రా ఎవరి కోసం ఎవరి కోసం మొదలైంది?
రియాల్టర్లను భయపెట్టాలి, భయభ్రాంతులకు గురి చేయాలి, తను దండుకోవాలి, ఢిల్లీకి పంపించాలి, తను పెట్టుకోవాలి, ఇదే హైడ్రా.
అంటే కేవలం ఇవన్నీ ఆరు గ్యారెంటీలు అమలు చేయలేకపోవడం వల్ల నేను
ఓన్లీ కక్షపూరిత రాజకీయాలు చేయడానికే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఇక దేనికి లేడు.
అంటే ఆరు గ్యారెంటీల గురించి అడిగితే కేసులు పెట్టాలి కానీ ఫార్ములా ఈ రేస్కు సంబంధించి
ప్రభుత్వం చెప్తుంది వాళ్ళ ఖాతాకు జమ అయింది, రేస్ వాళ్ళు చెప్తున్నారు ఎస్ మాకు ఇచ్చిర్రని, కేటీఆర్ గారు చెప్తున్నారు ఎస్ మేము బదిలీ చేసినామని. అవినీతి ఎక్కడుందండి ఇందులో?
అంటే ఈరోజు కేటీఆర్ రేపు భవిష్యత్తులో హరీష్ రావు కేసుపై హరీష్ రావుపై కూడా ఉంటుంది.
హరీష్ రావు గారి పైన కేసులు పెట్టిరండి, ఏడెనిమిది కేసులు. రోడ్లపైన జనాలు కనిపిస్తే కేసులు, పోలీస్ స్టేషన్లో మనుషులు కనిపిస్తే కేసులు, బయట ఇద్దరు తిరిగినా కేసులు, ప్రభుత్వం పైన మాట్లాడితే కేసులు, ప్రశ్నిస్తే జైలు. ఇది ప్రజాపాలన, జైల పాలన?
ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటాడా రేవంత్ రెడ్డి?
ప్రజలు నిర్ణయిస్తారు, కాంగ్రెస్ పార్టీ నిర్ణయిస్తుంది. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఆయన బయటికి రావడమా, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో నుండి ఆయనను బహిష్కరించడమా, ఏదో భవిష్యత్తులో జరగబోతుంది.
అధికారం రాకముందుకు రేవంత్, అధికారం వచ్చిన తర్వాత రేవంత్.
అప్పుడు ఊసర వెళ్ళే, ఇప్పుడు ఊసర వెళ్ళే, ఆనాడు హంతకుడే, ఈనాడు నరహంతకుడే.